మెదక్ లోక్సభ స్థానానికి ఇప్పటికే మూడు పార్టీలు అభ్యర్థులను ఖరారు చేశాయి. నియోజకవర్గంలో అందరికన్నా ముందుగా భాజపా అభ్యర్థిని ప్రకటించడంతో ఆయన ప్రచారాన్ని విస్తృతం చేశారు. కాంగ్రెస్, భారాస పార్టీల అభ్యర్థులు సైతం రంగంలోకి దిగి ప్రజలతో మమేకమవుతున్నారు. క్షేత్రస్థాయిలో నాయకులను కలుస్తూ ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా ఉన్న ఏడు నియోజకవర్గాల్లో ముఖ్య కార్యకర్తలతో సమావేశాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. గెలుపే లక్ష్యంగా మూడు పార్టీల అభ్యర్థులు తమదైన శైలిలో వ్యూహాలు రచిస్తున్నారు.
మెదక్ పార్లమెంట్ పరిధిలో మొత్తం ఏడు నియోజకవర్గాలున్నాయి. ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా ఉన్న పది నియోజకవర్గాల్లో ఏడు శాసనసభ స్థానాలను భారాస కైవసం చేసుకుని కంచుకోటగా మార్చుకుంది. గత ఎంపీ ఎన్నికల్లో భారాస అభ్యర్థి కొత్త ప్రభాకర్ ఇక్కడ విజయకేతనం ఎగరవేయగా ఈసారి ఇక్కడి స్థానాన్ని చేజార్చుకోకూడదని భారాస యోచిస్తోంది. ఇందులో భాగంగానే మాజీ ఐఏఎస్ ఎమ్మెల్సీ వెంకటరామిరెడ్డికి అధిష్టానం సీటు ఖరారు చేసింది. అధికారిగా తనకున్న అనుభవంతో ప్రజా సమస్యలను తీరుస్తానంటూ హామీలిస్తూ వెంకటరామిరెడ్డి ప్రచారాన్ని సాగిస్తున్నారు. ఎంపీగా ఎన్నికైన తొమ్మిది నెలలలోపు వంద కోట్ల రూపాయలతో ట్రస్ట్ను ఏర్పాటు చేస్తానని, పేద విద్యార్థులకు ఉచిత విద్యను అందిస్తానని ఇప్పటికే ప్రకటించారు. పార్లమెంటు నియోజకవర్గ అభివృద్ధికి నిత్యం పాటుపడతానని హామీలిస్తున్నారు.
ఒక రాజకీయ నాయకుడు వంద కోట్లు ఇస్తారంటే ఏ వట్టిగా వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకుంటారంటారు. అది నేను అందుకొరకే మీకు చెప్పా, ప్రతి సంవత్సరం ఇరవై కోట్లు పేద విద్యార్థుల పిల్లల కొరకు, విద్య కొరకు నేను ఖర్చు పెడతా. ఆ ఇరవై కోట్ల ఖర్చు వివరాలు ఆ సంవత్సరం కాగానే వెబ్సైట్లో ఉంటాయి. ఎవరికి, ఏ కూతురికి, ఏ కార్యకర్త పిల్లలకు పోయింది అనేది మీకు అక్కడ వివరాలు ఉంటాయని చెప్పి నేను ఇవాళ మీకు సవివరంగా చెప్తా ఉన్నా. గెలిచిన తొమ్మిది నెలల లోపు ఏడు నియోజకవర్గాలలో ఇలాంటి ఫంక్షన్ హాల్లు నిర్మించి మన క్యాడర్కి రూపాయి ఖర్చు లేకుండా ఫంక్షన్స్ నిర్వహించే బాధ్యత నాది. నా జీవితంలో అబద్ధం ఆడలేదు, నా జీవితం ఉన్నంత వరకు కూడా నేను అబద్ధం ఆడనని చెప్పి కూడా నేను మళ్ళీ మీకు ఒకసారి రుజువు చెప్తా ఉన్నాను.
మెదక్ స్థానాన్ని కైవసం చేసుకోవాలని భాజపా ప్రణాళికలు రచిస్తుంది. ఇక్కడి నుంచి రఘునందన్ రావు రెండోసారి బరిలోకి దింపింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసి ఓడినా తర్వాత జరిగిన దుబ్బాక ఉప ఎన్నికల్లో భాజపా తరఫున పోటీ చేసి విజయం సాధించారు. తాజా అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఓటమి పాలయ్యారు. అయినప్పటికీ నియోజకవర్గంపై పట్టు, గత పాలనా అనుభవం రఘునందన్కు కలిసి వస్తుందనే పార్టీ యోచించి అవకాశం కల్పించినట్లు తెలుస్తోంది. దీంతో ఇప్పటికే ప్రచారంలో తనదైన వాక్చాతుర్యంతో దూసుకుపోతున్న రఘునందన్ రామమందిరం, ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్ నినాదంతో ప్రజల్లోకి వెళుతున్నారు. గత భారాస, ప్రస్తుత కాంగ్రెస్ పాలనపైన తీవ్రస్థాయిలో విరుచుకుపడుతున్నారు.
నిన్నటిదాకా దోసుకోవడానికి అలవాటు పడ్డారు, దాచుకోవడానికి అలవాటు పడ్డారు. వందల కోట్ల ఆస్తులు సంపాదించుకున్న వాళ్ళు వచ్చి ఇలా ప్రజలకి సేవ చేస్తారు. సేవ చేయరు, బ్లేడ్ పెట్టి సేవ చేస్తారు. వాళ్ళు సేవ చేసేందుకు వద్దలేరు. వందల కోట్లు ఇల్లీగల్ గా సంపాదించుకున్న ఆస్తుల్ని కాపాడుకునేందుకు వస్తుంది.
పటాన్చెరు మండలం చిట్కూల్ గ్రామంలో వార్డు సభ్యుడిగా తన ప్రస్థానాన్ని ప్రారంభించిన నీలం మధు ముదిరాజ్ను కాంగ్రెస్ పార్టీ మెదక్ అభ్యర్థిగా బరిలోకి దింపింది. రెండు వేల ఆరులో తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించిన మధు రెండు వేల ఇరవై మూడులో భారాస నుంచి పటాన్చెరు ఎమ్మెల్యే టికెట్ ఆశించి భంగపాటుకు గురై కాంగ్రెస్లో చేరారు. కాంగ్రెస్లోనూ టికెట్ దక్కకపోవడంతో ఆ వెంటనే బీఎస్పీలో టికెట్ దక్కించుకుని ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమిని చవిచూశారు. తాజాగా మళ్లీ కాంగ్రెస్లో చేరి మెదక్ కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో నిలిచారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉండటం తన సామాజిక వర్గం బలాన్ని చేకూరుస్తుందని మధు నమ్ముతున్నారు. సిట్టింగ్ స్థానాన్ని నిలుపుకోవాలని భారాస, రాష్ట్రంలో అధికారం కలిసి వస్తుందని కాంగ్రెస్, నాలుగు వందల స్థానాలు గెలుచుకోవాలనే దృఢ నిశ్చయంతో మోదీ నినాదంతో భాజపా ముందుకెళ్తున్నాయి. మరి నియోజకవర్గ ప్రజలు ఎవరికి పదవిని కట్టబెడతారో వేచి చూడాల్సిందే.